హలో నమస్తే అందరికీ, నా పేరు పవన్. ఈరోజు టాపిక్ ఏంటంటే క్రమశిక్షణ తప్పిన మంచు ఫ్యామిలీ. సినిమా ఇండస్ట్రీలో ఎవరు చెప్పినా, manchuvishnu చెప్పినా, మంచు మోహన్ బాబు గారు చెప్పినా సరే, ఎప్పుడు చెప్పినా, మంచు లక్ష్మి గారు చెప్పినా క్రమశిక్షణ మారు పేరు మా ఫ్యామిలీ అని ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటారు. కానీ క్రమశిక్షణ తప్పిన ఫ్యామిలీ అని ఈరోజు చెప్తున్నారు అందరూ. దానికి గల రీజన్స్ ఏంటి, దానికి గల కారణాలు ఏంటి, మొత్తం మాట్లాడుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్దాం. మంచు మోహన్ బాబు గారి యొక్క ఫస్ట్ భార్య బిడ్డలు మంచు లక్ష్మి, manchuvishnu గారు, వీళ్ళిద్దరు. సెకండ్ భార్య కొడుకు మంచు మనోజ్. బట్ కానీ వాళ్ళిద్దరి మధ్య రెండో భార్య కొడుకు అనే విభేదం లేకుండా చాలా మంచిగానే ఎప్పుడు వండుకుంటూనే వచ్చారు స్టిల్ ఇప్పుడు వరకు. కానీ గొడవలు అనేవి ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. అది ఎందుకు స్టార్ట్ అయ్యాయి అంటే, manchumanoj గారు రెండో మ్యారేజ్ చేసుకున్నారు కదా, ఆ తనని చేసుకోవడం మంచు మోహన్ బాబు గారికి అసలు ఇష్టమే లేదు, వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికి ఇష్టం లేదు. అయినా సరే చేసుకున్న వల్ల అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఈ గొడవలు, గొడవ గల రీజన్స్. సో వీడియోలోకి వెళ్తే కనుక manchumanoj Mohan Babu గారు తన తండ్రి నా మీద దాడి చేశాడు అంటూ 100కి డయల్ చేసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మళ్ళీ వెంటనే మోహన్ బాబు గారు కూడా వెంటనే నా పైన దాడి చేశాడు, నా మీద ఎలా తిరగబడ్డాడు అని చెప్పేసి మోహన్ బాబు గారు కూడా మళ్ళీ కేసు పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది, 100కి కాల్ చేసి. సో మళ్ళీ పోలీసులు రావడం, మోహన్ బాబు గారి ఇంటికి వెళ్ళడం జరిగిన తర్వాత మోహన్ బాబు గారు ఇది కాదు, ఇది మా ఫ్యామిలీ గొడవ, మేము సాల్వ్ చేసుకుంటాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పడంతో పోలీసులు అయితే కనుక రిటర్న్ వెళ్ళిపోవడం అనేది జరిగింది. సో తర్వాత అనేది వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత మా మధ్య గొడవలు ఏమని చెప్పేసి వెనక్కి పంపించేశారు పోలీసులు మోహన్ బాబు గారు. కానీ కొంతసేపటి తర్వాత manchumanoj ఒక కారులో హాస్పిటల్కి దిగి, జూబ్లీ హిల్స్ హాస్పిటల్లో ఒక కారులో దిగి కుంటుకుంటూ తన భార్య సహాయంతో, పక్కన బౌన్సర్ సహాయంతో కారులోంచి దిగి కుంటుకుంటూ నిదానం నడుచుకుంటూ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. అసలు ఎందుకు నా మీద దాడి చేశారు అని చెప్పేసి ఫిర్యాదు చేయడం, హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, మెడికల్ రిపోర్ట్ కూడా సేమ్ అదే, చిన్న చిన్న మెడగ దెబ్బలు తగిలాయి, కాలికి దెబ్బలు తగిలాయి, బాడీ మొత్తంలో చిన్న చిన్న దెబ్బలు తగిలాయి అని చెప్పేసి ఒక రిపోర్ట్ రావడం, అసలు దీనంతా కారణం అని చెప్పేసి మాట్లాడుకుందాం. ఈ రావడం అనేది జరిగింది, దానికి కారణం ఎవడో మాట్లాడుకుందాం. సో ఇదంతా అయిపోయిన తర్వాత manchumanoj ఇంటికి వెళ్ళి మోహన్ బాబు గారి యొక్క సిబ్బంది కొంతమంది మనుషులు వెళ్ళి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ని పగలగొట్టి తీసుకుని ధ్వంసం చేయడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ కొంతమందిని ఇది తెలుసుకున్న manchumanoj కొంతమంది సిబ్బందిని, కొంతమంది బౌన్సర్ని అక్కడ పెట్టుకోవడం అనేది జరిగింది.
సో ఆ తర్వాత మంచు లక్ష్మి గారు వచ్చి కొంతసేపు మంచు మనోజ్తో మాట్లాడి వెళ్ళారన్నమాట. అయితే నడుస్తుంది, వార్తల్లో తెలుస్తుంది. మంచు లక్ష్మి గారిని చూసుకుంటే కనుక ఎక్కువ పర్సంటేజ్ మంచు మనోజ్కే సపోర్ట్ ఎక్కువగా ఉన్నది ఎప్పటి నుంచో తెలుస్తుంది. చిన్న తమ్ముడు కాబట్టి మంచు లక్ష్మి గారి సపోర్ట్ ఎప్పుడు మంచు మనోజ్కే ఉంటుందని క్లియర్గా అర్థమవుతుంది. ఈ రోజు వీడియో రిలీజ్ అయిన వీడియో చూసుకున్నా సరే. ఎందుకంటే కొంతసేపు గొడవలు అయిన తర్వాత దాన్ని సాల్వ్ చేయడం కోసం అని చెప్పి ఒక దారి తీసుకురావాలని చెప్పేసి మంచు లక్ష్మి గారు మంచు మనోజ్ ఇంటికి వెళ్ళి కొంతసేపు మాట్లాడి వెళ్ళారన్న విషయం అయితే వార్తలో నడుస్తుంది. అసలు దీనికి గొడవలు ఏంటి? మోహన్ బాబు గారు ఆస్తులు సమానంగా రాలేదు అనే గొడవలు జరుగుతున్నాయి. అసలు మోహన్ బాబు గారు సమానంగా ఎందుకు ఆస్తులు ఇవ్వట్లేదు అనేది అంటే, అదే ఇందాక చెప్పి మాట్లాడుకున్నాం కదా, మంచు మనోజ్ రెండో వివాహం చేసుకున్నారు కదా. రెండో వివాహం చేసుకోవడం మోహన్ బాబు గారికి అసలు నచ్చలేదు. సో దానివల్ల అప్పటి నుంచి ఈ గొడవలు అనేది స్టార్ట్ అయ్యి ఒక విభిన్నంగా డిఫరెంట్గా చూడటం అనేది స్టార్ట్ అయింది మంచు మనోజ్ని. అదేవిధంగా గొడవలు, ఆస్తు పంపకాల గొడవలు కూడా మంచు విష్ణుకి ఎక్కువ ఇవ్వడం, మంచు విష్ణుకి మంచు లక్ష్మికి ఎక్కువ ఇవ్వడం, లక్ష్మి గారికి మంచు మనోజ్ తక్కువ ఇవ్వడం, అలా తారతమ్యాలు చూపించడం వల్ల ఈ గొడవలు అనేవి తలెత్తాయి. అసలు ఎందుకు? ఎందుకంటే మోహన్ బాబు గారికి వచ్చే source of income mostly Sri Vidyanikethan, తిరుపతిలో ఉన్న శ్రీ విద్యానికేతన్ అండ్ మోహన్ బాబు కొత్తగా పెట్టిన మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ అనేది ఎక్కువగా ఉంది. సో ఆ సోర్స్ నుంచి వచ్చిన ఇన్కమ్ని ముగ్గురికి సమానంగా ఇవ్వకుండా మంచు లక్ష్మి గారితో సినిమా తీసి, గాయత్రి అనే సినిమా, మోహన్ బాబు గారు సినిమా తీసి సన్ ఆఫ్ ఇండియా అనే ఒక మూవీ తీశారు. అది రెండు ఫ్లాప్లైన డబ్బులు పోయినాయి. సో ఆ విధంగా ఎప్పటి నుంచి మంచు మనోజ్ రెండో పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి మంచు మనోజ్తో ఏ సినిమా కూడా తీయలేదు, రాలేదు. ఒక కరెంట్ తీగ అప్పుడు తప్పితే మంచు మనోజ్ సెకండ్ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మంచు మనోజ్తో సినిమా అనేది మోహన్ బాబు గారు ఎప్పుడు తీయలేదు, అసలు తీయలేదు. మంచు లక్ష్మి గారు తీశారు, మోహన్ బాబు గారు తీశారు. ఇప్పుడు భారీ బడ్జెట్తో మంచు విష్ణుతో కూడా తీస్తున్నారు కన్నప్ప సినిమా. సో దీనికే గొడవలు అనేది కొంచెం ఎక్కువగా రావడం, గొడవలు తలెత్తడం అనేది జరిగింది. సో వాటికి లాసులు కూడా వచ్చాయి ఈ ఆస్తుల పంపకాల వల్ల గొడవలు. అసలు ఇప్పుడు అసలు గొడవ ఏంటంటే, మంచు మనోజ్ని తండ్రి కొడితే పెద్ద పట్టించుకున్నాడు కాదేమో, తండ్రి కొట్టినా తిట్టినా మందలించినా సరే పెద్ద గొడవ అయ్యేది కూడా కాదు, ఇంతలా గొడవ అయ్యేది కాదు. కానీ సెకండ్ పర్సన్, తన కుటుంబంలో లేనటువంటి వ్యక్తి, శ్రీ విద్యా నికేతన్ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన కీలకమైన వ్యక్తి వినయ్ అనే ఆ పర్సన్ మంచు మనోజ్ని కొట్టడం అనేది జరిగింది, చేయి చేసుకోవడం అనేది జరిగింది. దానివల్ల మంచు మనోజ్ ఎక్కువగా రియాక్ట్ అవడం, కేసు పెట్టడం అనేది జరిగింది. తండ్రి కొడితే ఇంత పెద్దగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండేది కాదు, అలా తీసుకున్నాడు కూడా కాదు. కానీ ఎదుటి వేరే పర్సన్ వచ్చి దాడి చేయడం, వేరే బౌన్సర్లు వచ్చి కొట్టడం వల్ల ఈ గొడవ అంతా తలెత్తింది. అసలు దేనికి ఈ గొడవ? ఆస్తుల పంపకాల వల్లే మెయిన్ గొడవ. సో ఇది జరిగింది దీని గొడవ గల కారణం. సో ఈ గొడవ గల కారణానికి మీరేమనుకుంటున్నారో డెఫినెట్గా కమెంట్ అయితే చేయండి. మోహన్ బాబు గారి గురించి ఏమనుకుంటున్నారో, మంచు విష్ణు గురించి, మంచు లక్ష్మి గారి గురించి, మంచు మనోజ్ గురించి మీరు ఏమనుకున్నారో డెఫినెట్గా కమెంట్ అయితే చేయండి. ఉంటాను, జై హింద్.